అక్క ఈ పది రూపాయల నాణ్యం చెల్లదు చెల్లుతుంది పది రూపాయల పాత నాణ్యాల పిల్లలు ఇప్పుడు ఇవి చెల్లవు ఎంతైనా రెండు వందల పది రూపాయలు బాబు గారు పది రూపాయలు ఈ పాత నాణం ఇప్పుడు చెల్లదు ఇంకా పక్కా చెల్లుతాయి వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణ్యాలు చెల్లుబాటులో ఉంటాయి ఇది చెల్లుతుంది ఉండండి